ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నెల పదహారో తారీఖున దశహర దశమి, పది రకాల పాపాలు పోగొట్టిన అతి పవిత్రమైన రోజు. అదే రోజు మన్మథ మంత్ర హోమము, సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. ఈ రాశి ఫలితాలు చివరిలో ఇస్తున్న పరిహారాలని కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా మన devaprasna ఛానల్లో లైవ్ టెలికాస్ట్ చేస్తాము. ఈ హోమాల విశేషాలు ఇవన్నీ కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత పదమూడో వీడియో రూపంలో చివరి వీడియోలు అందజేస్తాను, చూడండి. పన్నెండు రాసులు చెప్పిన పరిహారాలు కూడా సామూహికంగా జరుగుతున్నాయి. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా six of cups, queen of cups, six of cups. విచిత్రంగా ఉంటుంది మీకు. స సహాయం అందుతూ ఉంటుంది. మీకు మీరే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చేస్తున్న పనికి, చేయదలుచుకున్న పనికి ఏం చేయాలి ఏం చేయాలని. ప్రతి సందర్భంలోనూ మీకు మీకే మీ మనసే మీకు చెప్తూ ఉంటుంది, ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని. ఇబ్బంది రాకుండా కాలం గడపడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, అవన్నీ మీరు చేస్తారు. సమస్యలు తలెత్తకుండా జీవితాన్ని ప్రశాంతంగా తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలంగానే ఉండదు, పర్వాలేదు. ఇంచు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల తర్వాత క్రమంగా మీరు పుంజుకుంటారు, అన్నీ సెట్ అవుతాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present tower, tower card ఇంకో కార్డు తీసుకోవాలి, sun, future, seven of swords. మీ పాస్ట్లో మీకు అన్ని రకాలుగా బాగుంది. స్థిరమైన వృద్ధి, స్థిరమైన ఆదాయం వనరులు ఇవన్నీ కూడా జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా కాలం గడిపినటువంటి స్థితి. ప్రజెంట్లో ఓ చిన్న ఓ పెద్ద సమస్యని త్రుటిలో మీరు తప్పించుకుంటారు. ఎవరో సహాయం చేస్తారు. ఎందుకు సహాయం చేశారు, ఎవరు సహాయం చేశారో మీకు తెలియకపోవచ్చు. కాకపోయినప్పుడు కూడా ఒక ఇబ్బంది, ఉద్యోగపరమైన ఇబ్బందా, కుటుంబపరమైన ఇబ్బందా, అసలు ఆ ఇబ్బంది వచ్చిన విషయం కూడా మీకు తెలియదు, తర్వాత కూడా తెలుస్తుంది. దాని నుంచి మీరు బయటపడతారు.
బాగుంటుంది. సహాయం దొరుకుతుంది. ముఖ్యంగా కుటుంబ పెద్ద కానీ ఉద్యోగంలో పెద్దవాళ్ళు కానీ ఎవరో ఒకరు సహాయం చేస్తారు, బయటకు వస్తారు ఇబ్బందులు లేకుండా. ఫ్యూచర్ కంటే కూడా కొంచెం జాగ్రత్త అవసరము. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, సమాచారం బయటకు పోకుండా చూసుకోండి. అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసర విషయాలు ఎవరితో చర్చించద్దు, మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. సక్సెస్ కోసం ఏం చేయాలో అవన్నీ ప్రయత్నాలు చేస్తారు. ఫ్యూచర్లో కూడా అనుకూలమైన కాలం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా హ్యాంగ్డ్ మ్యాన్. కుటుంబపరంగా పర్వాలేదు, అభిప్రాయ భేదాలు తొలగించుకుంటారు. ప్రయాణాలు కానీ విందులు వినోదాలు, బంధుమిత్రులు రాకపోకలు, కొంచెం జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది. సామాజికంగా ఎవరిని మీరు పట్టించుకోరు, మిమ్మల్ని కూడా ఎవరు పట్టించుకోరు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు ప్రశాంతంగా. సమస్యలు లేకుండా ఏం చేయాలి, సమస్యలు లేకుండా ఎలా ఉండాలి అనే ధోరణిలో మీరు ఆలోచిస్తూ ఉంటారు. సమస్య మీదైనా పక్క వాళ్ళని ఎవరిదైనా కానీ సమానంగా రెస్పాండ్ అవుతారు. నలుగురితో కలిసిమెలిసి గౌరవప్రదంగా ఉంటుంది, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది సామాజికంగా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? లవర్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన పని పక్క వాళ్ళు వాళ్ళు చేసినట్టుగా చూపించుకుని మీకు తగిన గుర్తింపు లేకుండా జరిగే ప్రయత్నం జరుగుతుంది. మీరు సపోజ్ మీరు అమెరికాలో హెడ్ ఆఫీస్ ఉంది కంపెనీది, ఇండియా నుంచి వర్క్ చేస్తున్నారు మీరు వర్క్ ఫ్రమ్ హోము. అమెరికాలో ప్రతిరోజు మీరు పగలంతా చేసి అక్కడ వాళ్ళకి మీరు వర్క్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అక్కడ ఉన్న ఎంప్లాయీ వాళ్ళు రిపోర్ట్ చేసుకుంటాడు, ఆ వర్క్ అంతా అతను చేసినట్టుగా ప్రొజెక్షన్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు కండాక్ట్లో మీరు ఉండరు కాబట్టి ఆ చేయవలసిన రావాల్సిన గుర్తింపు మీకు రాదు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. కష్టం మీద ఫలితం పక్కవాడు పట్టుకుపోకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పదిహేను రోజులు అంత అనుకూలత లేదు, ప్రయత్నం చేయాలి. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి, సహనంతో ఉండాలి. ఆర్థికమైన ఒత్తిడి ఉంటుంది, అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. విమర్శించే వాళ్ళు ఉంటారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మీరు మీరు చూసుకోండి. చూసుకుంటే మీకు ఇంచుమించు ఇరవై ఐదో తారీఖు దాకా అనుకూలత లేదు. తర్వాత మీ క్రమంగా మీకు నెమ్మది నెమ్మది కొంత సర్దుకుంటాయి. క్యాష్ ఫ్రీ హ్యాండ్ అవుతుంది. మనోధైర్యం మీకు శ్రీరామరక్ష సమయంలో మనోధైర్యంతో ఉండాలి. ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాలి. ఒకసారి మీరు జాతకం చూపించుకోండి, బాగుంటుంది. ఏదైనా పరిహారాలు చేయండి, పరిహారాలు చేయించుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యపరమైన సమస్యల కోసం డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఊహించిన ఖర్చులు, ఊహించిన చికాకులు ఉంటాయి. మీరు ఎవరి దగ్గర హ్యాండ్ లోన్ తీసుకుని ఉంటే వాళ్ళు టైం ఇచ్చినప్పటికి కూడా వన్ ఇయర్లో మీరు క్లియర్ చేస్తామని చెప్పారు, కానీ వాళ్ళు ఒత్తిడి పెట్టేసి నాకు కొంచెం అర్జెంట్ కావాలని చెప్పి ఒత్తిడి పెట్టి ఆర్థికమైన ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ ఆరోగ్యపరమైన ఖర్చులు, ఇలాగా ఒత్తిడితో కూడిన ఖర్చులు ఉంటాయి. కొంచెం ఖర్చులు సర్దుకోండి, చూసుకోండి, ప్రిపేర్ అయ్యి ఉండండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చారియట్, ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బందులు లేవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ సోర్డ్స్, మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో జరుగుతుందేమో అనే భయం. ఏం జరిగినా ఏం జరగకపోయినా కానీ మనం చేయగలిగింది ఏమి ఉండదు, కానీ భయం పెరిగిపోతూ ఉంటుంది, ఆందోళన పెరుగుతుంది. ఒకసారి మీ జాతకం చూపించుకొని ఏమైనా పరిహారాలు చేయండి, చేయించుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
Four of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Five of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Queen of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Three of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. మీకు ఇబ్బందులే, చికాకులే కనబడుతున్నాయి, చికాకులు ఎక్కువ కనబడుతున్నాయి మీకు. మగవారికి సంబంధించి మంచి అవకాశాలు మీరు మిస్ చేసుకుంటారు, లేదా కొంత నిరాశలో ఉండి నాకు రాదు, నా పని అంతే ఈ రకమైన భావనలో ఉండి మీరు కొంత సమాజాన్ని దూరంగా జరిగిపోయి వచ్చే డెవలప్మెంట్ మీరు పట్టించుకోరు, అవకాశాలు మిస్ చేసుకుంటారు. ఆడవారి పర్వాలేదు, నడుస్తూ ఉండని చెప్పుకోదగిన ఇబ్బందులు సమస్యలు ఉండి ఏమి ఉండవు. సక్సెస్ ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత మీకు అనుకూలమైన కాలం చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా అనవసరమైన విషయాలు తలదూర్చడాలు, వేరే వాళ్ళ విషయాలు మీరు దెబ్బలాడుకోవడం, థర్డ్ పర్సన్ కోసం దెబ్బలాడుకోవడం, గొడవలు ఉంటాయి. సంతానపరంగా కూడా అదే కనపడుతుంది. ఈ వైవాహిక జీవితంలో సంబంధించి ఇబ్బందులు ఎలా ఉంటాయంటే, ఈ సంతానం కోసం భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న తగువులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికమైన ఖర్చులు కానీ, మనోవేదన కలిగిన సంఘటనలు కానీ ఇవన్నీ కూడా అనేక రకాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి, మౌనంగా సమస్యలు ఎదుర్కోండి. పరిహారం ఏం చేయాలో చూద్దాం మనం పరిహారం తర్వాత చివర. విద్యార్థి పిల్లలకు సంబంధించి కూడా అంత అనుకూల కాలం లేదు మీకు. ఉద్యోగాలు కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, మ్యారేజ్ సంబంధించి కానీ అంత అనుకూల వాతావరణం కనబడట్లేదు. ముఖ్యంగా మీకు నాలుగో వారం కానీ ఎవరికి కూడా అంత అనుకూలత రాదు. ఇరవై ఐదు తారీఖు తర్వాత కొంత అనుకూలత వస్తుంది. అప్పటిదాకా కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి మీకు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. ఈ సమస్యలన్నీ కూడా పునర్వసు ఆశ్లేష వాళ్ళకి ఉంటాయి ఇబ్బందులన్నీ కూడా. మీరు మంచి పునర్వసు వాళ్ళు ఇంకా సమాచారం కోసం వెయిట్ చేయాలి, మార్పుల కోసం వెయిట్ చేయాలి. మీరు కోరుకున్న సమాచారం, కోరుకున్న మార్పులు, కోరుకున్న జీవితం పొందడం కోసం కొంచెం ఎదురు చూడాలి, సహనంతో ఉండాలి, ఎదురు చూడాలి. అంత దగ్గరలో మీకు అంత అనుకూలమైన కాలం కనబడట్లేదు. పుష్యం వాళ్ళకి సమస్యలు లేనప్పుడు కూడా సహాయం, సలహాలు దొరుకుతూ ఉంటాయి. మేము మార్గదర్శనం చేస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు, ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ సమస్యను ఎదుర్కోవాలి, సహాయం కూడా దొరుకుతూ ఉంటుంది మీకు. ఆశ్లేష వాళ్ళు కొంచెం ప్రిపేర్ అయ్యి ఉంటారు, వచ్చే సమస్యలు ప్రిపేర్ అయ్యి ఉంటారు అన్నిటికి కూడా. ప్రతి ప్రశ్నకి ప్రతిదానికి నాలుగైదు రకాల మార్గాలు మీకు అవకాశాలు కనబడుతూ ఉంటాయి, ఆప్షన్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి. కొంత చికాకు, కొంత ఇబ్బంది పడినప్పుడు కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది, పర్వాలేదు. పుష్యం వాళ్ళు బాగుంది కానీ పునర్వసు వాళ్ళకి ఆశ్లేష వాళ్ళకి చికాకులకి సాగం కొంత ఎక్కువగానే ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జ్మెంట్. మీరు ఏదైనా మొక్కు మొక్కుకున్నారా గుర్తు తెచ్చుకుని ఆ మొక్కు తీర్చుకోండి. ఇంకో కార్డు తీద్దాం. డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Queen of Pentacles. ఇల్లంతా దిష్టి తీసుకోండి, ఇల్లంతా దిష్టి తీసుకోండి. మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. ఏదైనా మొక్కుంటే మొక్కు తీర్చుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? Five of Pentacles. Dattatreya కవచం చదువుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః జపం చేసుకోండి. దత్తాత్రేయ హోమం చేయించుకోండి, బాగుంటుంది. మేడిచెట్టు ప్రదక్షిణాలు చేయండి. ఔదుంబర దీక్ష అంటారు. పసుపచ్చ వస్త్రం కట్టుకుని పసుపచ్చ దారంతో మేడి చెట్టు పొలం చేతి రక్షాబంధనం కట్టుకుని గురుచరిత్ర చదువుకోవడం కానీ, దత్తాత్రేయ గురు దత్తాత్రేయ మంత్రంతో చెడు ప్రదక్షిణాలు చేయడం, అనేక రకాల విధానాలు ఉన్నాయి. ఇది చేసుకుంటే ఔదుంబర దీక్ష చేయండి, మంచిది. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? Four of Pentacles. ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్. మీరు జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి, నవగ్రహాలు హోమం చేయించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, ఒక కిలో బియ్యం దానం ఇవ్వండి, బాగుంటుంది. మొత్తం మీద అంత అనుకూలత లేదు, నడిపిస్తూ ఉంటారు. పర్సనల్ లైఫ్లో మాత్రం కొంచెం చికాకులు ఉంటాయి. సామాజికంగా పర్వాలేదు, పర్సనల్ లైఫ్లో మాత్రం కొంచెం చికాకులు ఉంటాయి. సహనంతో ఎదుర్కోవాలి. శుభం భూయాత్.